వేయండి వేయండి, మంటలు వేయండి,
ఆ.
రౌండ్ రౌండ్ తిరగండి అమ్మా.
మంటలు వేయండి.
మంటన్నా రాని మీకు.
రద్దు చేయాలి జీవో నెంబర్ రెండును, రద్దు చేయాలి జీవో నెంబర్ రెండును. ఎత్తివేయాలి ఎస్మా చట్టాన్ని, ఎత్తివేయాలి ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి జీవో నెంబర్ రెండును, రద్దు చేయాలి జీవో నెంబర్ రెండును, ఎత్తివేయాలి ఎస్మా చట్టాన్ని. మా మీరు కొంచెం జరిగితే వెనుకున్నటువంటి ముగ్గు కనపడుతుంది. వెనక్కి జరగండి అమ్మా, వెనక్కి వెనక్కి జరగండి.
అక్క ఇక్కడ తిరగండి, మీరు అట్లా తిరిగి అక్కడ ఇటు తిరగండి.
అక్క అందరూ ఇట్లా చూడండి అక్క ఒకసారి.
అందరు ఏంటండి వాళ్ళు వెళ్తారు ఇంకా. ఇక్కడ ఇట్లేనండి ఇంకా సార్లే, ఇంకా అట్ట పోతారులేనా.
అక్క
ఇక్కడ నిలబడు, అందరు అక్కడే నా హైట్ ఉంది.
మంట మంట వచ్చినప్పుడు మంటలలో వేయండి అక్క.
ఓహో ఓహో జగనన్న, మా ఆకలి మంటలు చూడన్న. ఆహా ఆహా జగనన్న, ఓహో ఓహో జగనన్న, మా ఆకలి మంటలు చూడన్న. భోగి మంటలు కాదు ఇవి అంగన్వాడి ఆకలి మంటలు. భోగి మంటలు కాదు ఇవి అంగన్వాడి ఆకలి మంటలు. ఆహా ఆహా జగనన్న, ఓహో ఓహో జగనన్న, ఆకలి మంటలు చూడన్న. ఆహా ఆహా Jagananna. A P Anganwadi workers and helpers union వర్ధిల్లాలి. A P Anganwadi workers and helpers.
అక్క ఎట్లా ఒకట్లా తిరగండి అక్క, ఎట్లా ఒకట్లా తిరగండి అక్క.
జీవో నెంబర్ రెండుని ఎత్తివేయాలి ఎస్మా చట్టాన్ని, ఎత్తి ఎత్తివేయాలి ఎస్మా చట్టాన్ని. అంగన్వాడీల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, అంగన్వాడీలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్. మా రౌండ్ తిరగండి అమ్మా, రౌండ్ తిరగండి.
భోగి మంటలు, భోగి మంటల కారణంగా ఇంట్లో అందరినీ, పిల్లలను అందరినీ తెచ్చి ఇక్కడ భోగి మంటలు వేసుకోవాల్సిన కర్మ వచ్చింది మాకు. ఏం చేయాలి? మీరు చేసే పనికి ముప్పై రోజులు దాటింది. మీరు చేసే పనికి కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి, నిద్ర రావడంలే. ఎవరు చేస్తారో ధర్నాలు ఇంతవరకు. ఆ భోగి మంటలు కాదు ఇవి, ఆకలి మంటలు. నిండు మంటకు కూడా ఈయనే చేసుకుంటాము. ఎవరేం చేసుకుంటారో చేసుకోండి. ఇది మానేదే లేదు, తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. తగ్గుతారు అనుకుంటున్నారేమో కానీ తగ్గేదే లేదు.
మా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంగన్వాడీ కార్యకర్తల ఆయాల యొక్క నిరవధిక సమ్మె ముప్పై నాలుగో రోజుకు చేరింది. కానీ ఈ రోజు భోగి పండుగ. కానీ మేము ఇళ్లలో కాకుండా ఇలా మా యొక్క నిరవధిక సమ్మె టెంటులలో జరుపుకోవడం జరుగుతుంది. కానీ కుటుంబాలనన్నీ వదిలేసి రోడ్ల మీద ఈ రోజు జరుపుకోవాల్సిన కర్మ ఈ ప్రభుత్వానికే దక్కింది అంగన్వాడీల యొక్క సమ్మె. కానీ మేము మొన్న చర్చలకు పిలిపించి జీతము పెంచుతామని పిలిపించి మమ్మల్ని నిరాశపరిచాడు. మేమేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వమని అడుగుతున్నాము. లేకపోతే తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఎక్కువ పెంచి ఆ రోజు పాదయాత్ర సందర్భంగా ఇస్తానని జగన్ గారే చెప్పారు. అదే మేము ఈ రోజు అడుగుతున్నాము. కానీ ఆయన దానికి కూడా పలకడం లేదు. కానీ జీతం పెంచుతాము, కానీ జూన్ కానీ జూలై కానీ జీతం పెంచుతాము, సమ్మె విరమించండి అని చెప్తున్నారు. అదే జూన్ కి జూలైకి పెంచేటప్పటికి మాకు ఒక రిటర్న్ గా రాసిమంటున్నాం. మీరు టీచర్ కి ఎంత పెంచుతారో, ఆయాకి ఎంత పెంచుతారో అనేది మేము మిమ్మల్ని మీరు రిటర్న్ గా రాసివ్వండి, మేము సమ్మె విరమించుతామంటే కూడా మేము జూన్ జూలైకే పెంచుతాము, రిటర్న్ గా ఏం రాసియం అనేది ఈయన ప్రభుత్వ సలహాదారుడైన సజ్జల గారు చెప్పడం జరుగుతుంది. తర్వాత మేము మీరు బొత్స సత్యనారాయణ గారు కూడా మీరు ప్రత్యామ్నాయం మేము చూసుకుంటాము, మీరు సమ్మె విరమించకోకుంటే అంటున్నాడు. మీరు ప్రత్యామ్నాయమైనా చూసుకోండి, ఏమైనా చూసుకోండి, మేమైతే నా సమ్మె ఆపేదే లేదు. జీతాలు పెంచే వరకు మాది మా సమ్మె ఒక కొలికి వచ్చే వరకు మేము మాత్రము సమ్మె ఆపేదే లేదు. ఎంత కష్టమైనా కూడా మేము నెల గాని రెండు నెలలు గాని మా యొక్క డిమాండ్స్ ను నెరవేర్చే వరకు సమ్మె విరమించేదే లేదు. అసలు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కు మేము ఒక పునాది లాగా ప్రతి ఒక్క రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ రోజు మా యొక్క జీతం పదకొండు వేల ఐదు వందలు, ఆయా జీతం ఏడు వేలు. కానీ ఎంత పని చేస్తున్నామో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇమ్యునైజేషన్ టీకా టీకాలు వేయిస్తున్నాము, గర్భిణీలను బాలింతలను ఆరోగ్య చెకప్లకు తీసుకువెళ్తున్నాము. తర్వాత ఇంటి దగ్గర డెలివరీలు కాకుండా ప్రభు గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీలు కావాలని చూపిస్తున్నాము. ప్రతి ఒక్క పిల్లోనికి ఆధార్ ఉండాలనేది చెప్తున్నాము. తర్వాత నెల నెల రేషన్ ఇస్తున్నాము. మా పిల్లలకు గర్భిణీలకు బాలింతలకు ఎటువంటి సలహాల అసలు సలహాలు ఏ విధంగా వాళ్ళు ఉండాలనే దానికి ఇంత బడి మానివేత గురించి వాళ్ళకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది.
స్త్రీ సంక్షేమ శాఖ ఏమైంది? బాల్య వివాహాలు,
బాల్య వివాహాల గురించి నిర్మూలన గురించి మేము సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మా చుట్టే తిరుగుతుంది. ఏదన్నా ఒక రిపోర్ట్ వచ్చిందంటే మాత్రము అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్ చుట్టే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తిరిగి మా దగ్గరే రిపోర్ట్ తీసుకుంటారు. ఎవరే కానీ వాళ్ళంతకు వాళ్ళకి ఏరియాలో లేకపోయి ఎవరు రిపోర్ట్ తీసుకోరు. ఏదైనా ఒక రిపోర్ట్ అంగన్వాడీ కార్యకర్తల దగ్గర పర్ఫెక్ట్ గా రిపోర్ట్ ఉంటుంది అనేది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కు తెలుసు.
జననాలు కానీ మరణాలు కానీ.
కానీ ఈ రోజు అన్ని డిపార్ట్మెంట్లు కూడా మా యొక్క సమ్మెని నిర్వీర్యం చేయడానికి, ఈ రోజు మా డిపార్ట్మెంట్ తో సహా నిర్వీర్యం చేయడానికి మా వెంట పడి దాదాపుగా అంగన్వాడీ టీచర్ల ఆయాలను ప్రతి ఒక్కరిని మీరు జాయిన్ కాండి, మేము చూసుకుంటాము అనేది చెప్తున్నారు. ఇది అధికారులకు మంచిది కాదు మేడం. మేము ఇరవై ముప్పై నాలుగు రోజుల నుంచి రోడ్ల మీదనే సమ్మె చేస్తున్నాము, కుటుంబాలనంతా వదిలిపెట్టి. కానీ మేము మీరు ఎవరు చెప్పినా కూడా మా వాళ్ళు కానీ ఎవరే కానీ జాయిన్ కారు, కానీయము కూడా మేము.
మేము క- నిర్వీర్యమైతే మాత్రము మేము వ- వదిలిపెట్టేదే లేదు. ప్రతి ఒక్కరము ప్రతి ఒక్కరం సమ్మెలోనే ఉంటాము. పండగ అయినా కూడా ఏ క్రిస్మస్ గుడారాలలోనే జరుపుకున్నాము. తర్వాత జనవరి ఫస్ట్ ఇక్కడే జరుపుకున్నాము. తర్వాత సంక్రాంతి కూడా ఇక్కడే జరుపుకుంటాము మేము. కానీ ఇంతవరకు మేము ఎటువంటి చర్యలు మీరు ఎ- ఇంతవరకు కూడా, ఈ రోజు వరకు కూడా మీరు ఎటువంటి జ- జ- జవాబుదారీ లేకుండా ఉన్నారు గవర్నమెంట్. కానీ మేము సిఐటియుగా సమ్మెను ఇంకా కొనసాగిస్తామని తెలియజేయడమైనది.